దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభు నామమున మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమును ధ్యానిందాము. రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఇరవయవ అధ్యాయము నాలుగవ వచనం. యూదావారు యెహోవా వలన సహాయమును వేడుకొనుటకై కూడుకొనిరి. యెహోవా యొద్ద విచారించి యూదా పట్టణములన్నిటిలోండి జనులు వచ్చిరి. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడి దినాన్న మాట్లాడుచున్న మాటలు, దేవుని సహాయము కొరకు యూదా ప్రజలు, యూదా రాజు అందరూ కూడా దేవుని సన్నిధిలో ఏకమయ్యారు, అందరూ కూడుకున్నారు. ప్రియులారా, కారణం ఏమిటంటే వారికి వచ్చిన శ్రమ, ఆ దేశం మీదకు వచ్చిన శ్రమ, నలువైపులా శత్రువులు చుట్టి ముట్టడం వలన, వారి పరిస్థితులు అననుకూలంగా ఉండటం వలన దేవుని సహాయము కొరకు దేవుని సన్నిధిలో వారు కూడుకున్నారు. అవును ప్రియులారా, ఏ సహాయము లేనప్పుడు దేవుని యొక్క సహాయము కొరకు మానవుడు ఎదురు చూస్తాడు గనుక, దిక్కులేని వారికి ఆయనే దిక్కు గనుక నిత్యముగా ఆయన కార్యమును చూడాలంటే ఆయన సహాయమును వేడుకోవాలి. యూదారాజు కన్నీళ్లతో ప్రార్థించాడు గనుక దేవుడే స్వయముగా వారికి సహాయము చేయటానికి యూదారాజ్యములకు దిగిరావలసి వచ్చింది. అలాగనే మన జీవితాల్లో మనకు దేవుడే సహాయముగా ఉంటే ఎటువంటి కార్యమైనా మనము సునాయాసంగా జయించగలుగుతాము. దేవుని సన్నిధిలో సంతోషంగా ఉండటానికి దేవుడు కృపనిస్తారు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఎవరి సహాయం కోసం మనం ఎదురు చూస్తున్నాం? దావీదంటూ ఉన్నాడు, కొండల తట్టు నేను కన్నులిచ్చున్నాను, నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చును? కొండలు సహాయం ఇవ్వలేవండి, కొండలను కలగజేసిన దేవుడు ఇవ్వగలడు. గనుక ఆయన సహాయము నేడుకుందాము. నీ సహాయం వల్ల నేను రాజ్యములలో యుద్ధము చేసి జయిస్తున్నానని దావీదు సాక్ష్యమిస్తూ ఉన్నాడు. గనుక దేవుని పిల్లలారా, దేవుని సహాయం వేడుకొనాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. అలాగే పదవ తరగతి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, వారికి దేవుడు సహాయం ఇచ్చేలాగున మనందరము ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన అండి. అత్యంత కృపగలిగిన దేవ, మహోన్నతమైన మీ నామము కొరకై వందనాలు. మీ సహాయము గొప్పది, మీ సహాయము సంపూర్ణంగా విజయాన్ని ఇచ్చేది నాయన. గనుక నీ సహాయం మాకు కావాలి, మీరు మాకు అనుగ్రహించమని బ్రతిమాలుకుంటున్నాం. కృప చూపించండి. ఎవరే కష్టంలో బాధలు ఇబ్బంది ఉన్నారు వారికి సహాయం చేయండి. ఈ దినము నుండి జరుగుతున్న పదవ తరగతి పరీక్షలు నాయన ప్రతి ఒక్కరూ కూడా జ్ఞానముతో, తెలివితో, ధైర్యముతో ఎగ్జామ్స్ రాసి నీ నామం పేరట ఓ ఘనమైన మార్కులు సంపాదించటానికి కృపనిమ్మని, బిడ్డలందరిని ఆశీర్వదించమని, తోడుగుండమని యేసునామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.